ఈ రోజు సిపిఎం పార్టీ జగదాంబ ఆధ్వర్యంలో కేజీహెచ్ లో గుండె సంబంధిత శస్త్రచికిత్స యంత్ర పరికరం కోసం కలెక్టర్ ఆఫీసు కేజీహెచ్ జగదాంబ చుట్టుపక్కల ప్రాంతాల్లో భిక్షాటన కార్యక్రమం.
విశాఖ సాగర్ తీరంలో అత్యంత కీలకమైన, అత్యంత విలువైన 13.74 ఎకరాల భూముల్ని ఒక ప్రైవేటు విదేశీ సంస్థ లూలూకి రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అక్రమంగా కట్టబెట్టింది. ఈ అక్రమ కేటాయింపుల్ని తక్షణమే రద్దు చేయాలని, ఈ ప్రజల భూమిని ప్రజల కోసం, విశాఖపట్నం అభివృద్ధి కోసం వినియోగించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ భూముల్లో నిరసన కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. ఈ భూమి విలువ సుమారు 3000 కోట్ల రూపాయలు. ఎంత దుర్మార్గం అంటే ఒక స్క్వేర్ ఫీటు కేవలం రూపాయి 50 పైసలకి లీజుకు నిర్ణయించి 99 సంవత్సరాలకి లూలు కట్టబెట్టడం కోసం చంద్రబాబు ప్రభుత్వం పూనుకుందంటే చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నేతలకి ప్రైవేట్ సంస్థ అంటే ఎంతో ఇష్టమో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. వీళ్ళకి ఆ విధంగా కేటాయించే హక్కు లేదని చెప్పని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. రెండో విషయం, ఈ భూములు సిఆర్జెడ్ పరిధిలో ఉన్నాయి. వీటి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ వ్యక్తులు ధారదత్తం చేయకూడదు. ఇది నిబంధన. ఇది మన విశాఖ తీరంలో అనేక సైనిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం న్యాయమేళ జరుగుతూ ఉంటుంది. దేశ విదేశాల నుంచి అనేక యుద్ధ విమానాలు, షిప్పులు వచ్చి ఈ ప్రాంతంలో విన్యాసాలు చేస్తూ ఉంటాయి. దేశ రక్షణకి తూర్పు నావికాదళం అత్యంత కీలకమైంది కాబట్టి దీన్ని సిఆర్జెడ్ పరిధిలో పెట్టారు. ఈ సిఆర్జెడ్ పరిధిలో ఈ భూములు కూడా భూములకు ధారదత్తం చేయడం అని చెప్పంటే నీకు దేశ భద్రత పట్టదని చెప్పని మేము చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ నేతలు ప్రశ్నిస్తున్నాం. మీకు దేశ భద్రత ముఖ్యమైతే, విశాఖపట్నం ప్రజల భద్రత ముఖ్యమైతే ఈ కేటాయింపుల్ని తక్షణమే రద్దు చేయమని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జీవీఎంసీ పరిధిలోని భూములు ఇవి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ యొక్క ధారదత్తం చేయడానికి వీల్లేదు. ప్రజల అభివృద్ధి కోసం, విశాఖ అభివృద్ధి కోసం కేటాయించాలి. సుప్రీంకోర్టు కూడా గతంలో ఇటువంటి నిబంధనలు రూపొందించింది. అంటే సుప్రీంకోర్టు ఆదేశాలు కాదని చేయవా? సుప్రీంకోర్టు ఆదేశాలు కాదని చేయవు, సిఆర్జెడ్ నిబంధనలు తొంగలో తొక్కుతావు. మొత్తం మీద ఒక విదేశీ ప్రైవేట్ సంస్థ లూలుకు మాత్రం నువ్వు ఈ భూములు కట్టబెట్టకు వస్తుకుంటావు అంటే ఖచ్చితంగా ఈ భూములు కేటాయింపు కనుక కుట్ర జరిగిందని చెప్పినది సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని దీని సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ భూముల కేటాయింపుల్ని రద్దు చేయకపోతే ఖచ్చితంగా సిపిఎం పార్టీ రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుందని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.